గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలన్న. ఈ యొక్క మన ప్రోగ్రాము స్థానిక సంస్థల్లో మనమందరం గెలవాలనే ఉద్దేశం మీద పార్టీకి కష్టపడ్డోళ్ళు మరియు పార్టీ పేర్లు పెట్టే వ్యక్తులు మన గౌరవ ఎమ్మెల్యే గారిని పేర్లు పెట్టాలని చెప్పేసి ఆ యొక్క పేరున్న వ్యక్తి స్థానిక సంస్థల్లో పార్టీ గుర్తుతో పాటు పేరున్న క్యాండిడేట్ ఉంటే కూడా గౌరవంగా ఉంటుంది కాబట్టి ఆ ఆ గౌరవము పార్టీకి దక్కుతుంది, ఆ యొక్క నిలబడ్డ క్యాండిడేట్ వ్యక్తికి దక్కుతుంది సార్. దీన్ని అందరూ కూడా గౌరవించి సమన్వయంతో అందరం కలుపుకొని ఏ వ్యక్తికి బాగుంటుంది అని సార్ సర్వే చేయించి ఆ వ్యక్తులకు ఇచ్చే విధంగా మీరందరూ కూడా పెద్దలు, స్టేజ్ ఉన్న పెద్దలందరూ కూడా ఆలోచించి వారికి ప్రాధాన్యత, మరి మొదటి ప్రాధాన్యత పాత కార్యకర్తలకు కూడా కొంచెం ఆలోచించి వాళ్ళని కూడా ముందుస్తే బాగుంటుందని చెప్పి ఆలోచిస్తా ఉన్నాం సార్. ఇంకా ముందు ముందు సార్ ఇప్పుడు పార్టీ పథకాలు ఏదున్నా కూడా ప్రజలకు పోవడం లేదు సార్. ప్రజలకు అంటే మన కార్యకర్తలు కూడా ఎక్కువ కూడా చెప్పుకోవడం లేదు, మనం చేసే పనులను చెప్పుకుంటలేదు. అది కూడా చెప్పుకునే విధంగా సార్ మీరు అందరూ కూడా కార్యకర్తలని మండలాల వారిగా కనీసం ఒక టీం వేసేదా కానీ ఒకరిని ఆ టీంకు బాధ్యత పెట్టి ఒక ఐదుగురకు నాలుగులకు ఒకరిని పెట్టాను కానీ కొంచెం కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళని కూడా ముందు స్టేజ్ కొంచెం ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తున్నా సార్. ఎందుకంటే సార్ ఇప్పటిదాకా ఉన్నది వేరు, ఇప్పుడున్నది వేరు ఉంటుంది సార్. వీటికి ఒక నెల రోజులు చేసే పని కాబట్టి తప్పనిసరి అందరినీ కార్యకర్తలని అన్ని ఊర్ల కార్యకర్తలు కొంచెం నర్వగా ఉన్నారు సార్ వాస్తవానికి. అలా నర్వలు లేకుండా వాళ్ళని కూడా ఉత్సాహపరిచే విధంగా వాళ్ళని కూడా గౌరవం ఇచ్చి ఈ స్థానిక సంస్థలో ఏదో ఒక విధంగా సార్ నెక్స్ట్ ఈ జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు అంటున్నారు కాబట్టి ఇచ్చినటువంటి సార్ మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. మీరు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా సార్.